అయ్యో, ఏడవకు.
వచ్చి ఎన్నాళ్ళైందా నువ్వు? ఎన్నాళ్ళైంది వచ్చి? ఆ? ఇప్పుడు దాకా నీకు తీరు కాలేదా దొంగమ్మ? వచ్చి వారం అయిందా? ఆ?
రేఖ.
నానమ్మ.
బంగారు తల్లి, ఎన్నాళ్ళైంది? చిన్న నాయనమ్మకి చెప్పింది వాళ్ళ మనవరాలు దాంట్లో చూసి, హిమవర్ష వస్తోంది, హిమవర్ష అక్క వస్తోంది అని. అయితే హిమవర్ష నన్ను చూడదా అంటోంది. ఇప్పుడు కూడా ఫోన్ చేసి ఇప్పుడే పెట్టేసింది. అంటే నేనే అన్నా, దుర్గ గుడికి వెళ్ళాలని అన్నారట, పెడతారో లేదో తెలవదే అన్నా. రేఖకి తెలుసు కదా, ఒక్క మాట నన్ను కూడా చూసి పొమ్మని దాన్ని అంటోంది చిన్న నాయనమ్మ. ఉత్తపప్పు ఉండే పెట్టా, అర్థమైందా? ఆవకాయింది, నెయ్యి వేసుకుని ఉత్తపప్పుతో కాస్త ముద్ద తిని పెరుగు వేసుకుని హాయిగా ఆరామిగా పడుకో, నిద్ర పడుతుంది. పెరుగు వేసుకు తింటే నిద్ర పడుతుంది, పాలు తాగినా నిద్ర పడుతుంది. ఏం తింటావు చెప్పు నాకు నువ్వు.
అంతే, అది చాలు నాకు.
చాలా మర్చిపోయినా, కొంచెం పరమాన్నం కాసా ఇప్పుడే.
మళ్ళీ పర్వాలేదు.
గోరెచ్చగా ఉందమ్మా తాత బంగారం బంగారం
ఏ అనుమానం వద్దు నాకు ఇప్పుడు.
సేమియా అనే గోరె.
సరే పట్టుకురా.
రేఖ నువ్వు వెళ్ళు.
గాంధీ చౌక్లో ఉన్నాను. ఈ రోడ్డు చూస్తే అప్పుడు చిన్నప్పుడు చాలా పెద్దగా అనిపించేది. ఇప్పుడు నేను పెద్దగా అయ్యా కాబట్టి ఈ రోడ్డు చిన్నగా అనిపిస్తుంది. ఇది ఎప్పుడైనా జరిగిందా మీకు ఇలాగా? నాకు నేను చిన్నప్పుడు తిరిగిన రోడ్స్ పెద్దగా ఉంటాయి, కానీ నేను పెద్దగా ఎందుకు వెళ్తే అవి చిన్నగా ఉంటాయి. సో గాంధీ చౌక్లో మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా, అది పరిస్థితి.
ఏం తింటా అమ్మా ఇట్టయితే నువ్వు అక్కడికి మేముంటేనే నువ్వు తినటం లేదు కదా. ఎంత ఉంది అమ్మా ఇది చెప్పవే, చెప్పు.
వామ్మో
నా మొహం
చాలు, నేను స్వీట్లు తినను.
ఉండు, ఇంకో రెండు చెప్పు. నాది, నా చెంచా, నా చెంచా, మమ్మీ చెంచా.
వద్దు, నీ చెంచా లేదు, ఎవరి చెంచా లేదు,
ఏయ్ ఉండు,
నీ చెంచా లేదు, ఎవరి చెంచా లేదు,
ఇదిగో ఇది మైలు మైలు దూరంగా ఉన్నాడు కదా వాడిది, వాడు
వాళ్ళ చెంచా. వామ్మో
బ్లూ బ్లూ
వాడు. ఆ పేర్లు చెప్పు నాకు తెలియదు.
వద్దు, ఆపు. నాన్నమ్మ అన్నం తినాలా ఇది తినాలా?
ఇంకొక్కటి తల్లి, ఈ ఒక్క చెంచా ఇది పెట్టు.
ఆహా, అన్నం తినాలా ఇది తినాలా?
అన్నం తినాలి, ఒక్కటే చెంచా నేను చెప్తాను.
బ్లూ కివి అయిపోయింది.
అస్సలు తినపోతే మేము చుక్క దానికి ఆ వాటర్ రేఖ, ఆ వాటర్ కొద్దిగా. అస్సలు తినపోతే ఇట్టంటే ఎట్టు నేను
మా ఎల్లో చెంచాట.
మరి అదంటే దీనికి ఇష్టం కదా పాప, అది ఏడుస్తుంది అక్కడ తినకపోతే.
చాలు.
తర్వాత దాంట్లో పెట్టి.
చిన్నప్పుడు ఇక్కడ అరవపల్లి వాళ్ళ సత్రం అని ఉండేది అనమాట ఖమ్మంలో. ఇక్కడే అనుకుంటా సేమ్. ఇక్కడ ఉండేవాళ్ళం మేము. మా నాన్నమ్మ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు, మేము కూడా ఇక్కడ ఉండేవాళ్ళం. దీన్ని ఇప్పుడు కొట్టేశారంట, వాళ్ళని ఖాళీ చేపించేశారు, దాని తర్వాత కొట్టేశారు మొత్తం.
ఆంజనేయ స్వామి విగ్రహం ఎక్కడున్నాడు?
సో మా నాన్నమ్మకి అలా హాయ్ చెప్పేసి కూర్చొని చాలా ముచ్చట్లు చెప్పుకొని గోల్డ్ రిపేర్ షాప్కి వచ్చాను. ఎందుకంటే నేను last year gold ear rings తీసుకున్నాను అనమాట యూఎస్లో ఉన్నప్పుడు. అయితే ఆ ఇయర్ రింగ్స్ పైన దిద్దు కొంచెం ఇరిగిపోయింది నేను గట్టిగా గుంజడం వల్ల. సో వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్తే 2 వీక్స్ పెట్టాలండి ఇక్కడ ఇయర్ రింగ్స్ అని అన్నారు. సో అందుకని వాటిని నేను ఇండియా తీసుకొచ్చా. సో ఇండియాలో చూపిద్దామని. ఇండియాలో మలబార్ స్టోర్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమన్నారంటే మా దగ్గర 20 డేస్ 30 డేస్ ఉంచేయాలి, అప్పుడు అది ఎక్కడికో వేర్ హౌస్కి వెళ్తుంది, అక్కడ రిపేర్ చేస్తామని. ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఖమ్మంకి వెళ్ళి నాకు తెలిసిన, నేను వాళ్ళేం నాకు తెలీదు, బట్ అక్కడ ఒక షాప్ ఉందని తెలుసు. సో అక్కడికి వెళ్ళి ఇయ్యగానే వెంటనే అసలు వితిన్ 10 minutes fix చేసి ఇచ్చేసారనమాట. ఎంత మంచిగా అనిపించింది. ఒక 200-300 రూపీస్ తీసుకున్నారు. ఇదే సేఫ్ అనిపించింది.
ఇంతకుముందు ఇక్కడ ఉండేది.
అక్కడి నుంచి గోల్డ్ రిపేర్ షాప్ నుంచి నేను నా 10th class friend, one and only నా బెస్ట్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అనమాట. తను డాక్టర్ యాక్చువల్లీ. సో తన పేరు గ్రీష్మ. సో మేమిద్దరం కలిసి నైట్ అలా కార్లో బయట తిరుగుతూ ఉన్నాం ఐస్ క్రీమ్ కోసం.
వీడిని కూడా వీడు వీడు అని రే లూలు. ఇప్పుడు నిన్ను హాయ్ చెప్పమని అడగలేదు, ఎందుకంటే నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు కాబట్టి.
But still I can see.
నేను నా కుక్కలు పిచ్చి ఉందని రియలైజ్ అయింది కూడా గ్రీష్మ వల్లనే.
పింకీనా? Oh no, not Pinky.
Stripe.
Stripe కాదు. మీ ఫస్ట్ అంటే నువ్వు కూడా ఒకటి గున్ను.
గున్ను.
ఎస్, గున్ను.
మేమిద్దరం ఆల్మోస్ట్ 7th class నుంచి 10th class వరకు ఒకటే స్కూల్లో చదువుకున్నాము. అయితే ఇంకా ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్ తినేసి ఇంకా నేను నైట్ వెళ్ళాను అనమాట తనని కలవటానికి. నెక్స్ట్ డే మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను కూడా. సో అందుకనే ఎంత లేట్ అయినా కూడా we met. And అక్కడి నుంచి మేమిద్దరం యాక్చువల్లీ సర్ప్రైజ్గా తనే స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళింది డ్రైవ్ చేసుకుంటూ ఆ రూట్లో. సో స్కూల్ని చూడగానే we got excited, చాలా మంచిగా అనిపించింది. After so many years school దగ్గరికి వెళ్ళగానే మేమిద్దరం నిర్మల్ హృదయ్ స్కూల్లో చదువుకున్నాం అనమాట. సో అక్కడ స్వీట్ మెమరీస్ అన్నీ కొంచెం గుర్తు చేసుకున్నాం ఆ రోజు. It was really memorable and it was much needed.
ఏ ఎంత మారిపోయింది ఈ రోడ్డు కూడా కదా, అసలు అప్పుడు ఏం లేవు. అప్పుడు నేను వెళ్ళేటప్పుడు కూడా ఏం లేవు అనుకో.
నువ్వు ఇలా సైకిల్ తీసుకొని అటు వెళ్ళేదానివా? సైకిల్ లేకపోతే వాక్?
అటు సైకిల్ అప్పుడప్పుడు నడిచేదాన్ని, అప్పుడప్పుడు వాక్. మన సైకిల్ స్టాండ్. మనము ఆ పైన లాస్ట్ ఫ్లోర్ లో కూర్చుని ఎదురుగా బిల్డింగ్ కడుతుంటే చూసుకుంటే కూర్చుని.
మనం ఇదే క్లాస్లో కూర్చున్నాం 9th కూడా. కానీ అంత చేంజ్ అయిపోయింది. బెంచెస్ తీసేసారు ఎందుకో. ఎలా ఉంటుంది, మేమిద్దరం 10th క్లాస్లో స్లామ్ బుక్ ఇచ్చాం అనమాట మా స్కూల్లో వాళ్ళకి స్లామ్ బుక్ సైన్ చేయడానికి. మా ఇద్దరిది ఎవరు సైన్ చేయలేదు. అసలు ఎందుకు చేయలేదు, ఎవరు సైన్ చేయలేదు. అంటే ఏందో
Nobody can sit with us.
మేము అప్పుడు కూడా ఫీల్ కాలేదు పెద్దగా, ఎందుకు చేయలేదు అని నవ్వుకున్నాం అంతే.
It's not like మనం బ్యాడ్ స్టూడెంట్స్ కూడా.
అదే కదా, ఏంటో స్పెషల్ స్పెషల్ స్టూడెంట్స్ అంతే, ఇంకా వాళ్ళు మన లెవెల్కి రాలేరు.
సరే నేను వెళ్ళొస్తున్నా, వెళ్ళొస్తా.
మమ్మల్ని కూడా కలిపి పెడితే పోయేదిగా.
ఖమ్మంకి రా,
క్షేమంగా వెళ్ళిరా, నువ్వు ఉండంగా వచ్చి 2 రోజులు నీతో ఉండాలిగా. అది
లాస్ట్లో రా 2 రోజులు. నేను చెప్పలేదు, ఇక్కడ మర్చిపోయా, ఒక్క నిమిషం
ఏమన్నా పెట్టావు మంచం పెట్టింది.
అదే చూసుకుంటున్నా. బాయ్.
బాయ్.
బాబాయ్ రాలేదు నా వీడియోలో,
బాబాయ్ పిలువు. రే ఆ ఫోటో తీసుకో.
నువ్వు నా ఫోటోలో వీడియోలో రాలే బాబాయ్.
రే ఎదురుగో, ఎదురుగండి మీరిద్దరు, వాళ్ళిద్దరిని దింపు, వాళ్ళిద్దరిని.
సరే హాయ్ చెప్పు మా వాళ్ళకి.
రే లేరా ఫోటో తీసుకో.
సిగ్గుపడుతున్నాడు. ఇదిగో మా బాబాయ్ ఫోటో కాదు ఇది వీడియో, ఆయన నుంచి ఇలాగా.
మళ్ళీ ఇక్కడ వెనక తిప్పడం కష్టం. సరే వెళ్తాం.
బాయ్ బాయ్ నానమ్మ. ఇండియాకి వచ్చి అన్నీ చేశాను, అట్లే జ్వరం కూడా తెచ్చుకున్నా. వడదెబ్బ తగిలి జ్వరం వచ్చింది. ఇవాళంతా ఇంట్లోనే. ఒంట్లో అస్సలు బాగాలేదు. బాగాలేకపోయినా కూడా ఓఆర్ఎస్ తాగా. తాగి లేచి కొంచెం డ్రెస్ వేసుకున్నా. ఏదైనా బయటికి వెళ్దాం, నేను ఇంట్లో కోసం ఏదైనా కొనాలనుకుంటున్నా. ఇట్లా మనం గిన్నెలు అవన్నీ అక్కడ స్టీల్వి దొరకవు కదా, సో అట్లా స్టీల్ గిన్నెలు. నాతో షాపింగ్ చేసి చేసి అలసిపోయావా నువ్వు? వస్తున్నాయా? చాలాసేపు నేను చేస్తున్నా, అన్ని ట్రయల్ చేసుకుంటూ షాప్ మొత్తం నడిపించానట. కుర్చీ ఉంది, ఆ బొమ్మకేసింది, బొమ్మకే బాగుంది.
తెచ్చావా?
సో, అలా దగ్గుకుంటూ, తుమ్ముకుంటూ అయినా షాపింగ్ చేయాల్సిందే. షాపింగ్ అంటే అంత ఇష్టం అనమాట. అండ్ then కొన్ని ఒక నాన్ స్టిక్ ఇట్లా కడాయి ఉంటది కదా! కుక్ చేసేది అది తీసుకున్నాను. మీకు ప్యాకింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. And then that's it for this vlog. Next vlog ఇంట్రెస్టింగ్‌గా ఉండబోతుంది. నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను ఒక్కదాన్నే ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా ట్రిప్‌కెళ్ళాలి అని చెప్పేసి. యాక్చువల్లీ ఫ్రెండ్స్‌తోనే వెళ్దామని ప్లాన్ చేశాను. కానీ ఆ తర్వాత ఏమైంది, నేను ఎందుకు ఒక్కదాన్నే వెళ్ళాను అండ్ ఏ ప్లేస్‌కి వెళ్ళాను, ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేసుకుంటాను. And I hope you love this vlog. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Lots of love, take care, bye, see you again.